సుస్వాగతం SPURTHI INDIA NEWS.
Telangana రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రాజకీయ హడావుడి నెలకొంది. కేంద్ర బొగ్గుగనుల శాఖా మంత్రి జి కిషన్ రెడ్డి కొత్తగూడెం చేరుకున్నారు. కొత్తగూడెం పట్టణానికి వచ్చిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి బీజేపీ శ్రేణులు ఘనస్వాగతం పలికాయి. ఈ సందర్భంగా బీజేపీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బీఎంఎస్ కార్మిక సంఘ నాయకులు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు మంత్రికి ఘనంగా స్వాగతం తెలిపారు. విద్యానగర్ కాలనీ నుంచి సింగరేణి గెస్ట్ హౌస్ వరకు బీజేపీ శ్రేణులు బైక్ ర్యాలీ నిర్వహించాయి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ముందుండగా జెండాలు, నినాదాలతో పట్టణమంతా బీజేపీ రంగుల్లో కనిపించింది. ఈ ర్యాలీ విద్యానగర్ కాలనీ నుంచి ప్రారంభమై ఇల్లందు క్రాస్ రోడ్డును దాటి సింగరేణి గెస్ట్ హౌస్ వద్ద ముగిసింది. అనంతరం ఇల్లందు క్రాస్ రోడ్లోని సింగరేణి గెస్ట్ హౌస్లో కేంద్రమంత్రి కిషన్ రెడ్డి సింగరేణి ఉన్నతాధికారులతో కీలక సమీక్షా సమావేశం నిర్వహించారు. సింగరేణి సంస్థ ప్రస్తుత పరిస్థితి, బొగ్గు ఉత్పత్తి, కార్మికుల సమస్యలు, భవిష్యత్ ప్రణాళికలపై అధికారులతో మంత్రి చర్చించారు. అదేవిధంగా ఓబీ కాంట్రాక్టర్లతో కూడా కేంద్ర మంత్రి సమావేశం ఏర్పాటు చేశారు. ఓబీ పనుల్లో ఎదురవుతున్న సమస్యలు, కార్మికుల భద్రత, పారదర్శకత, ఉత్పత్తి పెంపు అంశాలపై విస్తృతంగా చర్చించినట్లు సమాచారం. కేంద్ర బొగ్గుగనుల శాఖామంత్రి కిషన్ రెడ్డి నేటి నుంచి రెండు రోజుల పాటు కొత్తగూడెంలో పర్యటించనున్నారు. ఈ పర్యటనలో భాగంగా సింగరేణి కార్యకలాపాలపై లోతైన సమీక్షతో పాటు కార్మిక సంఘాల ప్రతినిధులతో సమావేశాలు, స్థానిక ప్రజాప్రతినిధులతో చర్చలు జరపనున్నట్లు బీజేపీ వర్గాలు వెల్లడించాయి. కేంద్ర మంత్రి పర్యటన నేపథ్యంలో కొత్తగూడెం పట్టణంలో భద్రతా ఏర్పాట్లు కట్టుదిట్టంగా చేపట్టారు. మొత్తంగా కేంద్రమంత్రి కిషన్ రెడ్డి పర్యటనతో సింగరేణి అంశాలు మరోసారి జాతీయ స్థాయిలో చర్చకు వచ్చే అవకాశం ఉందని రాజకీయ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. Bureau report, SPURTHI INDIA NEWS, Bhadradri Kothagudem జిల్లా. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరిచిపోవద్దు.
కొంచెం కొద్దిగా జరగ, కొద్దిగా జరగ.
కృష్ణబాయ్.